రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో జాతీయ మాలల ఐక్యవేదిక రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు దోసల చంద్రం, జాతీయ మాల మహానాడు సిరిసిల్ల ఇన్ఛార్జ్ ఎడ్ల రాజ్ కుమార్ హలో మాల చలో ఢిల్లీ కరపత్రం అంబేద్కర్ విగ్రహం వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దోసల చంద్రం మాట్లాడుతూ రాజ్యాంగ హక్కుల సాధన దళితుల ఐక్యత సభ విజయవంతం చేద్దాం. రాజ్యాంగ హక్కుల సాధన కోసం నవంబర్ 26న హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని జాతీయ మాల మహానాడు మాల చలో ఢిల్లీ రాజ్యాంగ హక్కుల సాధన సభ కరపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ ఆదేశాల మేరకు మాలల రాజ్యాంగ హక్కుల సాధన కోసం చలో మాల చలో ఢిల్లీ కార్యక్రమం నవంబర్ 26న నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా నాయకులు మాల్యాల రాజ్వీర్, ఎగదండి స్వామి, ఎడబోయిన రాజు, పిట్ల రఘు, బండ రమేష్, గడ్డి సురేష్, మండల అధ్యక్షులు గండి నాగరాజు, లక్కం బాబు, మండల నాయకులు దోసల రామచంద్రం, దోసల శంకర్, టేకుమళ్ల ప్రవీణ్, దోసల కార్తీక్, బండ మహేందర్, ఎగదండి రామస్వామి, ఎగదండి అర్జున్, లక్కం నాంపల్లి పాల్గొన్నారు.
చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జాతీయ మాలల ఐక్యవేదిక నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజే పెట్టడానికి కారణం ఏంటంటే రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న రోజు. మరి ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వము మాలల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల రోస్టర్ విధానంలో కానీ దేనిలో కానీ మాలలకు తీరని అన్యాయం జరుగుతూ ఉంది. దీన్ని తెలియడం కోసము మాల జాతులు ఉన్నటువంటి, అదేవిధంగా మాల జాతులు ఉన్న ఉప కులాలన్నీ కూడా ఏకతాటి మీదకి వచ్చి మన యొక్క హక్కులను పోరాటం చేసి మన హక్కులను సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇట్లనే ఉంటే మాలలకు రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉండదు. మరి భవిష్యత్తు ఉండనప్పుడు మనం బతికి కూడా వేస్ట్ అని తెలియజేస్తూ నవంబర్ 26 నాడు చలో మాల హలో ఢిల్లీ చలో మాల కార్యక్రమానికి మండల వ్యాప్తంగా గంభీరావుపేట మండలం నుంచి మాల జాతిలో పుట్టిన, మాల ఉపకులంలో పుట్టిన ప్రతి ఒక్కరు విధిగా తరలివచ్చి ఆనాడు జంతర్ మంతరం జరిగేటువంటి మన యొక్క సత్తా నిరూపిస్తే తక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు ఈ వర్గీకరణ రద్దు చేసేంత వరకు.
జాతీయ మాల మహానాడు ఆధ్వర్యం జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలి. పార్లమెంటుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టాలి. 99 రోస్టర్ విధానంలో 99 జీవోను ఎత్తి రద్దు చేయాలని మాలలో ఐక్యంగా ఉండి పోరాటం చేస్తేనే ఒక రాష్ట్ర ప్రభుత్వము 99 జీవోతోటి మన యొక్క బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి మన యొక్క విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుంది. రోస్టర్ విధానంతో ఉద్యోగాల్లో ప్రైవేటు సంస్థల్లో కూడా మనకు రిజర్వేషన్ లేకుండా పోయింది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క మన రాష్ట్రము వర్గీకరణ చేయడం జరిగింది. వర్గీకరణ చేసినప్పటి నుండి మాలలకు తీవ్ర అన్యాయం జరిగింది.